హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు బంధుకు సంబంధించి అయితే ఇంకా మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాల రైతులు అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. వీళ్ళకి రైతు బంధు డబ్బులు ఎప్పుడు పడతాయి, ప్రభుత్వం నుంచి వచ్చిన అప్డేట్ ఏంటి అనేది అయితే ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే ఇస్తాను. ముందుగా మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. ఇంకా రైతు బంధు డబ్బుల గురించి అయితే రైతులైతే రెండు ఎకరాల వరకు పడ్డాయి, మాకు ఇంకా మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళకైతే ఇంకా పడలేదు, ఎప్పుడు పడుతుంది అని అయితే అడుగుతున్నారు. సో వాళ్ళకైతే ఎప్పుడు పడతాయి అనేది అయితే ఈ వీడియోలో అయితే డిస్కషన్ అయితే చేద్దాము. ఇక్కడ చూసుకుంటే రైతు బంధు డబ్బులు ఎప్పుడు అని అయితే ఇవ్వడం జరిగింది కదా. యాసంగి రైతు బంధు కోసం అయితే రైతులు అయితే చాలా రోజుల నుంచి అయితే ఎదురు చూస్తున్నారు. సో వీళ్ళందరికీ ఎప్పుడు పడతాయంటే మనకి ఇప్పటివరకు రెండు ఎకరాల లోపు రైతులకైతే మొత్తం యాభై లక్షల మందికి అయితే దగ్గర దగ్గరగా వాళ్ళ ఖాతాలలో అయితే డబ్బులు అయితే జమ అవడం అయితే జరిగింది. మిగిలిన రైతులైతే ఇంకా పదిహేను నుంచి ఇరవై లక్షల మంది రైతులకైతే డబ్బులు అయితే పడాల్సి ఉంది. ఈ పదిహేను నుంచి ఇరవై లక్షల మంది రైతులైతే రెండు కంటే ఎక్కువ ఎకరాలు ఉన్న రైతులు. సో వీళ్ళకైతే కొంచెం ప్రభుత్వం దగ్గర నిధులు తక్కువగా ఉండడం వల్ల ఇంతవరకు అయితే ఆలస్యం అయితే అవ్వడం జరిగింది. మనకి ఇప్పటికే ఎనభై శాతం రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో అయితే జమ అయ్యాయి. మీకు గనక ఒకవేళ రైతు బంధు డబ్బులు రెండు ఎకరాల భూమి ఉండి మీకు ఇంకా డబ్బులు జమ కాకపోతే మాత్రం ఖచ్చితంగా కింద కామెంట్లో అయితే తెలియజేయండి మీకు ఎంత భూమి ఉంది, అలాగే మీ జిల్లా పేరు. అలాగే ఇక్కడ చూసుకుంటే ఈ రోజు వచ్చిన అప్డేట్ ఏంటి అంటే మనం ఇక్కడ చూసుకుంటే ఎకరం భూమి గల కొందరు రైతులకు కూడా తమ పెట్టుబడి సాయం అందలేదని అయితే ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. అంటే అక్కడక్కడ కొంతమందికి పడలేదని చెప్తున్నారు కదా ఎకరం లోపు ఉన్న వాళ్ళకి, వాళ్ళకు కూడా మనకైతే ఈ రెండు మూడు రోజుల్లో అయితే ప్రతి ఒక్కరికి డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో అయితే జమ అవుతాయి. అలాగే ఈ నెలాఖరులోపు రైతు బంధు డబ్బులు అయితే ప్రభుత్వం జమ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ నెలాఖరు వరకు అయితే మనకు మూడు, నాలుగు, ఐదు ఎకరాల రైతులు ఉంటారు కదా, వీళ్ళందరికీ అయితే ప్రభుత్వం అయితే రైతు బంధు డబ్బులు అయితే మనకి జమ చేయడం అయితే జరుగుతుంది. సో మీరైతే ఇంకా రైతు బంధు డబ్బులు పడకపోతే మాత్రం ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. అలాగే ఇక్కడ కూడా చూసుకోవచ్చు, అందరూ మీ బ్యాంక్ ఖాతాలు అయితే చెక్ చేసుకోండి. ఇప్పటికీ ఇరవై తొమ్మిది లక్షల మంది అయితే వీళ్ళైతే ఎకరం లోపు ఉన్న వాళ్ళు, మనకి రెండు ఎకరాల లోపు ఉన్న వాళ్ళైతే ఇరవై లక్షల మంది ఉన్నారు కదా. ఈ ఇరవై లక్షల మందికి వీళ్ళకి ఇరవై తొమ్మిది లక్షల మందికి దగ్గర దగ్గర నలభై ఐదు నుంచి యాభై లక్షల మంది రైతులకైతే వాళ్ళ ఖాతాలలో అయితే డబ్బులు అయితే జమ కావడం జరిగింది. మిగిలిన పదిహేను లక్షల మందికి పదిహేను నుంచి ఇరవై లక్షల మంది ఉన్నారు కదా, వాళ్ళకైతే ఈ రెండు మూడు రోజులు లేదా ఈ నెలాఖరు వరకు అంటే మనకి ఇంకొక ఐదు రోజులలో ప్రతి ఒక్క రైతుకి వాళ్ళ ఖాతాలలో డబ్బులు అయితే జమ అవుతాయి. మీరైతే ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మనకి పాత పద్ధతిలోనే ఐదు ఎకరాలు ఉంటే ఇరవై ఇరవై ఐదు వేలు, పది ఎకరాలు ఉంటే యాభై వేల రూపాయలు అయితే మీ ఖాతాలలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. కానీ ముందుగా అయితే ఐదు ఎకరాల వాళ్ళు పూర్తయిన తర్వాత పై ఐదు ఎకరాల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి వాళ్ళకి జనవరి ఫిబ్రవరి మొదటి వారంలో అయితే డబ్బులు అయితే జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.